అమెరికాలోని లాస్ ఏంజల్స్లో కార్చిచ్చు అయితే ఇంకా అదుపులోకి రావడం లేదు. కొన్ని వేల ఇళ్ళనైతే దగ ధ్వంసం చేసింది, కాలి బూడిద చేసింది. ఇప్పుడు ఆ హాలీవుడ్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో విలాసవంతమైనటువంటి ఇల్లు కూడా దహ అగ్నికి ఆహుతైపోయి, అందులోనే భాగంగా పాలిసేడ్స్ ప్రాంతంలో అత్యంత ఖరీదైన భవనాన్ని శిథిలంగా మార్చింది. ఆ మాన్షన్ విలువ సుమారు నూట ఇరవై ఐదు మిలియన్ డాలర్లు, అంటే వెయ్యి డెబ్బై ఏడు కోట్ల పైనే. ఈ మేరకు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. పద్దెనిమిది పడక గదులు ఈ విలాస భవనం లుమినార్ టెక్నాలజీ సీఈఓ ఆస్టిన్ రస్సెల్ది. దీనిని అద్దెకిస్తే మూడు కోట్ల పైనే అద్దె వస్తుంది. సక్సెషన్ అనే టీవీ సిరీస్లో ఈ ఇల్లు కనిపిస్తుంది. దాంతోనే ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. కానీ ఇప్పుడు అబ్బురుపరిచే ఫర్నిచర్, సుందరమైన గార్డెన్స్ అన్ని బూడిదగా మారిపోయాయి. అయితే ఈ ఇంటి గురించిన కథనాల్లో పూర్తిస్థాయి ధృవీకరణ అయితే లేదు. ఈ కార్చిచ్చుతో సంపదలతో తులతూగిన లాస్ ఏంజలీస్ నగరం నేడు మరుభూమిని తలపిస్తుంది. దాదాపు ముప్పై వేల ఇళ్లలో ఉన్నటువంటి ప్రజల్ని ఖాళీ చేశారు. ఇంచుమించు పదిహేను మంది అయితే మరణించారు. ఇప్పటికీ ఇంకా అనేక మంది అయితే క్షతగాత్రులుగా మారారు. ఆ అగ్ని వేడికి తట్టుకోలేక చాలామంది ఆసుపత్రిలో చేరడం జరిగింది. అందులో చాలామందికి సీరియస్గా ఉంది. దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయల పైగానే ఆస్తి నష్టం జరిగింది. ఇంకా ఇల్లులు లెక్కేస్తే ఇంకా అది ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. హాలీవుడ్ అలాగే బెవర్లీ ఈ నగరాలన్నీ, ఈ ప్రాంతాలన్నీ కూడా కాలి బూడిదైపోయి నలభై వేల ఎకరాల ప్లా ప్రాంతం అయితే కాలి బూడిదైపోయింది. నలభై వేల ఎకరాలంటే ఇంచుమించు నూట ఇరవై స్క్వేర్ కిలోమీటర్ల పైగానే, చదరపు కిలోమీటర్ల పైగానే కాలి బూడిదైపోయింది. ప్రస్తుతానికైతే కొద్దిగా మంటలు అయితే అదుపులోకి వచ్చాయి. పైన హెలికాప్టర్లు, విమానాలు తక్కువ దూరం నుంచే నీటిని విడుదల చేయడం, మరికొంతమంది సహాయం చేయడం, అనేక విధాలుగా అయితే అదుపులోకి వచ్చాయి. కానీ ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం విపరీతంగా జరిగింది. ముఖ్యంగా ఇక్కడ విలాసవంతమైనటువంటి వారు గడపడం వల్ల ఆస్తి నష్టం ఎక్కువగా జరిగింది.